ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామంలో మీ అందరికీ శుభములు. ఈరోజు నూతన రోజులోకి దేవుడు దయచేసినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మనము ఈరోజు దేవుడు ఎందుకు వచ్చాడో, ఎందుకు మనకు గుర్తు చేస్తున్నాడు. మనము భయముతో కానీ శూన్యతతో కానీ జీవించటానికి కాదు, కానీ మన జీవితాన్ని సంపూర్ణతతో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటానికి దేవుడు మనకు మన జీవితాన్ని దయచేశాడని, ఆయన మన జీవితాల్లో ఉన్నాడని గుర్తు చేస్తుంది. ఈ రోజుకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనములో సగభాగం ఈ విధంగా తెలియచేస్తుంది. సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు మనల్ని రక్షించటానికే మాత్రమే కాదు, కానీ ఆయన ద్వారా మన జీవితాలను అర్థము మరియు ప్రేమ సమృద్ధితో నింపటానికి వచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగము మనకేం సెలవిస్తుందంటే, మనము దేవుని బిడ్డలమైన మనము మరియు మన జీవితాలు అశాంతి, నిందలు, అపజయాలు, అసంతృప్తితో కాదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుని మార్గంలో నడిచిన బిడ్డలు నిజమైన జీవితాన్ని చూస్తారనియు, ప్రేమ మరియు సమృద్ధి జీవితాన్ని అనుభవిస్తారనియు దేవుడు సెలవిస్తుంది. కాబట్టి మనము ఆయన స్వరాన్ని అనుసరించినప్పుడు మనము ఆ భయంతో కాదు, కానీ సంపూర్ణతతో జీవిస్తాం. కాబట్టి ఈరోజు మనం ప్రారంభించేటప్పుడు మనల్ని మనం ఇలా ప్రశ్నించుకుందాం: నేను ఆందోళన నుండి జీవిస్తున్నానా, లేదా యేసుక్రీస్తు అయిన ప్రభువు నామంలో చేసిన వాగ్దానం చేసిన జీవితంలో నుండి వస్తున్నానా, జీవిస్తున్నానా అని మనల్ని మనం ప్రశ్నించుకొని ఈరోజు ముందుకు సాగుదాం. మనము యేసుక్రీస్తు నడిపిన మార్గంలో నడిస్తే నీకు ప్రతిరోజు ఆనందము, కృతజ్ఞత, విశ్వాసంతో నువ్వు నడవటానికి ఉంటుందని గుర్తు చేస్తున్న వాక్యం. కాబట్టి ప్రియులారా, ఈ రోజు నుంచైనా నువ్వు యేసుక్రీస్తు చెప్పిన వాగ్దానాలను అనుసరించి నడవటానికి మరియు ముందుకు సాగాలని దేవుని నామంలో మిమ్మల్ని వేడుకొంచున్నాం. కాబట్టి ప్రియులారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నానో నేటి నుంచి దేవుని నామంలో నడవటానికి ప్రయత్నించమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు దీవించలాగిన 2 నిమిషాలు ప్రార్థించుకుందామండి. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఉదయకాల సమయంలో మరి మాకు ఇచ్చిన వాగ్దానానికే నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మీరు చెప్పిన వాగ్దానాలు విని మీతో ముందుకు సాగే బిడ్డలుగా మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా నడవడికలో ఎటువంటి తప్పులున్నా క్షమించి తండ్రి, మరి ముందుకు సాగిస్తున్నందుకు వందనాలు. ఇక నుంచి మేము నీ వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా మాకు సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం. ప్రతిరోజును మేము మాకిచ్చిన దేవుడు మాకు ఈరోజు దయచేసాడని గుర్తు చేస్తూ మేము ముందుకు సాగుచుంటుండగా దేవా, మీరే మాకు సహాయం దయచేస్తున్నందుకు వందనాలు. మీ యొక్క ప్రేమ శాంతితో మా హృదయాలను నింపండి తండ్రి. మా భయాలు, అనిశ్చితులు, అనారోగ్య సమస్యలు అన్నిటినీ తీసివేస్తారని నమ్ముచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా దేవా, ఈరోజు స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్ళే పిల్లల్ని అయితే దీవించండి. అదేవిధంగా మరియు ఆఫీసులకు, ఉద్యోగాల ప్రయత్నాల్లో వెళ్ళే బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మరి IT జాబులు కోల్పోయే బిడ్డలు మరి దేవా తండ్రి కాచి కాపాడని ప్రార్థిస్తుండగా మీరే వారికి మార్గం చూపించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన అప్పుల సమస్యల్లోనూ, కుటుంబ సమస్యల్లోనూ ఎంతోమంది బిడ్డలు ప్రార్థిస్తుండగా తండ్రి మీరే సహాయం దయచేయండి. కుటుంబాల్లో ఉన్న కొన్ని బిడ్డలు మరి తాగుడు అని ఇంకా అనేకమైన వ్యసనాల్లో బానిసలై ఉంటుండగా తండ్రి వారు మిమ్మల్ని గుర్తెరిగి మీ నామంలో నడిచే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మరియు ఈ రోజంతటిలో మా ప్రయాణాల్లో అయితేమి, మా పనులలో అయితేమి తోడు నీడగా ఉండి తండ్రి, సాయంకాలం నిన్ను చేరి మరొకసారి స్తుతించుకునే భాగ్యం దయచేస్తారని తిరిగి రాని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ ఉదయకాల సమయము మరి మీకు శాంతికరంగాను సంతోషకరంగాను ఉండాలని, మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుని నామంలో స్తుతించుకొని ముందుకు ప్రయాణించాలని దేవుని నామంలో అడుగుచున్నాను. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.